సో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో తీవ్ర అల్పపీడనం అయితే అలముకుంది. తీవ్ర అల్పపీడన కారణంగా రాగల 24 గంటల్లో భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. చూసుకున్నట్లయితే ఏకదాటిగా వర్షాలు అయితే భారీ వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మీరు చూసుకోవచ్చు, ఏపీ తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ భారీ వర్షాల కారణంగా మనం చూసుకున్నట్లయితే భారీ వరదలు కూడా వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, వరదలు కూడా భారీ వరదలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో నదులు, రోడ్లు, కాలువలు, డ్రైనేజీలు అన్ని కూడా ఫుల్గా పూర్తి అయిపోయే ప్రమాదం అయితే ఉందన్నమాట. ఇలా భారీ వర్షాలు అయితే వచ్చే ప్రమాదం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఈ భారీ వర్షాలతో ప్రమాదం అయితే పొంచి ఉందన్నమాట. ఈ విధంగా చూసుకుంటే ప్రజెంట్ ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా వరుసగా 3 రోజుల పాటు ఏకదాటిగా వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అన్నీ కూడా మొత్తం అంతా వర్షంతో అక్కడ రహదారులన్నీ కూడా ఈ విధంగా పెను ప్రమాదాలు అయితే పొంచి ఉన్న ప్రమాదం. సో తీవ్ర అల్పపీడన కారణంగా ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. రహదారులు మొత్తం అంతా కూడా వర్షాలతో నిండిపోతాయని వాహనదారులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. మొత్తం మీద చూసుకుంటే ఏపీ తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. తీవ్ర బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి.